Hi friends, welcome back to our my channel. మనం మార్నింగ్ లేవగానే అయితే మన ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. షెడ్లో మొత్తం అయితే అన్ని క్లీన్ చేసేసుకొని అయితే నీట్గానే అయితే వీటికైతే ఫీడ్ అనేది ఇచ్చేసిన. ఫీడ్ ఇచ్చేయగానే ఏం చేస్తాను అనుకున్నారు, ఏం లేదు, జస్ట్ అబ్జర్వేషన్లో పెట్టుకున్నా అండ్ అబ్జర్వ్ చేస్తున్న కోళ్ళను. ఎందుకంటే హెల్త్లు ఏ విధంగా ఉన్నాయి, అన్ని మంచిగా తింటున్నాయా లేదా అనేది అనేది మనం ఎప్పుడు కానీ ఫామ్ మొత్తం క్లీన్ చేసుకున్నాక హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేయాల్సిన విషయం ఏంటంటే కోళ్ళు ఎలా ఉన్నాయి అనేది పక్కా చెకింగ్ చేసుకోవాలి. అవి పర్ఫెక్ట్గా లేకపోతే మాత్రం మనం అనేది దాన్ని తీసి పక్కకు పెట్టేసి దానికి మెడిసిన్ అనేది ఇచ్చుకొని ట్రీట్మెంట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు కానీ మర్చిపోకూరి. ఆ విధంగా ట్రీట్మెంట్ చేసుకొని మనం కవర్ అయిన తర్వాత మళ్ళీ ఇందులో వేసుకుంటే ఓకే. మనం అంత లేదు క్యాజువల్గానే ఉంది ఏం కాదులే అనుకుంటే మాత్రం షెడ్ మొత్తం మూసుకోవాల్సి వస్తుంది. అది మాత్రం పక్క మర్చిపోవాల్సిన విషయం కాదు, గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం అయితే టమ్నేలో చూపెట్టిన విధంగా అయితే చిన్న పిల్లలతోని ఫామ్ స్టార్ట్ చేస్తే బెటరా లేకపోతే పెద్దవాడితోని ఫామ్ స్టార్ట్ చేస్తే బెటరా అనేది చెప్తా. ఇక చిన్నపిల్లలు వచ్చేసి వాటితో స్టార్ట్ చేస్తే బెటరే, కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే చిన్నపిల్లలతో స్టార్ట్ చేయండి. అదే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు మాత్రం నాటుకోళ్ళ ఫామ్లోకి వచ్చి చిక్స్తో స్టార్ట్ చేస్తా అని ఆలోచించారు అనుకో, చాలా వరకు అయితే మోటాలిటీ అనేది ఉంటుంది. చాలామంది నాటుకోళ్ళు అంటే ఏమనుకుంటారు అంటే ఈ సోనాలి, అసీలు, వనరాజ, గిర్రాజ, ఇంకొచ్చేసి కడక్నాథ్, ఇవన్నీ నాటుకోళ్ళు అనుకుంటారు. కానీ ఒరిజినల్ నాటుకోళ్ళు కావు ఫ్రెండ్స్ అవి. జస్ట్ బయట వచ్చేసి ఒక చిక్కు వచ్చేసి సెవెన్ రూపీస్ పడుతుంది. ఒరిజినల్ నాటుకోడి ఎంత పడుతుంది తెలుసా ఫ్రెండ్స్? సిక్స్టీ నుంచి నైంటీ రూపీస్ మధ్యలో పడుతుంది. ఈ సోనాలి వచ్చేసి thirty five rupees, Kadaknath thirty five rupees, so అసీలు thirty five rupees, ఇట్లా రేటింగ్ అనేది వాటిది అంత ఉంటుంది. కానీ ఒరిజినల్ నాటుకోడి వచ్చేసి డెబ్బై నుంచి తొంభై రూపాయల మధ్యలో, అరవై నుంచి డెబ్బై, ఎనభై, తొంభై రూపాయల మధ్యలో అయితే ఒరిజినల్ నాటుకోడి పిల్ల ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా బయట ఏమన్నా తెలిస్తే తెలుసుకోరి, వాటి రేటు కూడా అదే విధంగా ఉంటుంది. ఇవి వచ్చేసి కూడా ఇవి వచ్చేసి సేలింగ్ టైంలో కూడా వీటికి వచ్చేసి ఒకటే పేపర్ రేటు. పేపర్ రేటు మన లోకల్ మన ఫారం కోళ్ళు ఎట్లుంటాయో సేమ్ అదే కూడా ఈ సోనాలి, కడక్నాథ్, వనరాజ, గిర్రాజ కూడా వచ్చేసి పేపర్ రేట్ ఉంటుంది. డే ఇవాళ ఏ పేపర్ రేట్ ఉంటుందో అదే విధంగానైతే సేల్ చేసేసుకుంటారు. ఎందుకంటే వందల వందల కోళ్ళు అందరూ ఫామ్ పెట్టి సాదినాక వాటిని కొనాలంటే ఏ రేటుకి కొంటారు? మూడు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందలు అంటే ఎవడు కొనలేడు కదా. ఎందుకంటే అవి ఫామ్లో పెట్టి పెంచేటివి. ఇప్పుడు ఇవి మన నాటుకోళ్ళు వచ్చేసి ఫ్రీ రేంజ్, టోటల్గా బయట తిరుగుతాయి, బయట తింటాయి, బయటనే ఉంటాయి. అప్పుడప్పుడు మనం వడ్లో గిడ్లో మక్కలో గిక్కలో పోస్తాం, తింటే వస్తాయి. మళ్ళీ ప్లస్ మనకు కోళ్ళు అనేది ఎక్కువ అవసరం లేదు. ఒక యాభై కోళ్ళు కోడి పెట్టెలు ఉంటే సరిపోతుంది, ఒక పది పుంజులు ఉంటే సరిపోతుంది. అంతకు మించి అయితే వందలు వందలు పెట్టి పెంచి వాటికి అది చేసి ఇది చేస్తే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ మన సోనాలి ఈ ఫామ్ కిందకే పోతుంది. కానీ ప్యూర్ నాటుకోడి కాదు. ప్లస్ ఎప్పుడున్నా కూడా ఒక యాభై కోళ్ళు సరిపోతాయి ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ మన ఫామ్ రన్ కానీ. ఇగో ఎంత షెడ్ మన యాభై కోళ్ళకి ఏ విధంగా ఉండాలని మనం అబ్జర్వ్ చేసుకొని తీసుకొని షెడ్ వేసుకొని అందులోనైతే మనం ఇక మనకు నచ్చిన విధంగా ఈ విధంగా వడ్లు, మొక్కజొన్నలు అవి పోసుకుంటే మాత్రం వాటిని ఫ్రీ రేంజ్లో సాదుకొని మనం వీటి మార్కెటింగ్ అనేది ఆటోమేటిక్గా మన దగ్గరికి వస్తారు, మనమైనా సేల్ చేసుకోవచ్చు. ప్లస్ వీటి రేట్ వచ్చేసి కూడా ఏరియాని బట్టి రేట్ అనేది ఉంది. మన విలేజ్లలో అయితే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఆ విధంగా ఉంటుంది. సిటీలో పోండి అయితే సిక్స్ నుంచి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ దాకా, ఎయిట్ నైన్ హండ్రెడ్ దాకా పోతూ ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్ ఇది ఇది ఒరిజినల్ నాటుకోడికి వచ్చేసి ఎప్పుడున్న డిమాండ్ ఉంటుంది. ఇంకా వచ్చేసి నీ సైడ్ మార్కెటింగ్ అనేది ఏ విధంగా ఉంటే అంతకు అమ్ముకోవచ్చు. సెవెన్ హండ్రెడ్ ఉంటే సెవెన్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ ఉంటే ఎయిట్ హండ్రెడ్కి. అదే విధంగా దీని డిమాండ్ అనేది ఎప్పుడు ఎవరు అబ్జెక్షన్ అనేది చేయలేరు. మన సత్తా ఉన్నంత వరకు చేసుకొని సేలింగ్ చేసుకోవడం, మార్కెటింగ్ మంచిగా తెలిసి ఉంటే మనం ఎంత సేల్ చేసుకున్నా అది మనకు లాభంగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయరు. ఓకే మరి ఉంటా.